అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇంటర్నేషనల్ కంపెనీ, మరి చాలా పెద్ద కంపెనీ, మన ఐఫోన్ కాంపోనెంట్స్ తయారు చేసే కంపెనీ. ఈ కంపెనీ మన హైదరాబాద్లో మన ఇయర్బడ్స్, చెవులలో మనం కార్డ్లెస్ ఏదైతే ఉంటుందో ఇయర్బడ్స్ ఐఫోన్ సంబంధించినవి వాళ్ళు సప్లై చేస్తారు కంపెనీ. ఐఫోన్ వాళ్ళకు వీళ్ళు ఆన్సిలరీస్ లెక్క సప్లై చేస్తారు. అంటే ఫాక్స్కాన్ కంపెనీ, ఐఫోన్ కంపెనీ ఒకటే. ఐఫోన్ తయారు చేసిన అదే కంపెనీ వాళ్ళే మన హైదరాబాద్లో మన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో మరి కేటీఆర్ గారు ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ కోసం అని చెప్పి కష్టపడి హైదరాబాద్లో పెట్టించి దాదాపు 30,000 మంది ఉద్యోగాలు డైరెక్ట్గా ఎట్ ఏ టైం 1 ఇయర్ లోపల రిక్రూట్మెంట్ చేయడానికి మరి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుని మన గవర్నమెంట్ తోటి దాదాపు.
అందరూ దయచేసి కూర్చోవాలి. ప్లీజ్ అందరూ కూర్చోవాలి. కూర్చోండి, చక్కగా కూర్చోండి. రెండే రెండు నిమిషాల్లో ఇక్కడ క్రౌడ్ ఫామ్ చేయొద్దు.
మరి ఈరోజు నేను మా ప్రాంతంలో మహిళలు చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు.
కూర్చొని ఫిల్ చేయండి.
మా వాళ్ళకు కూడా ఉద్యోగాలు హైదరాబాద్లో సెటిల్ అవుతారంటే మరి ఈరోజు వారు ఫాక్స్కాన్ కంపెనీ ఇక్కడ వచ్చి ఇంటర్వ్యూ కండక్ట్ చేసింది కూడా మరి వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ఏది ఏమైనా భవిష్యత్తులో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది, ఏది కూడా మరి పూర్తి చేయలేదు. నేను ఇంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తా, నేను రైతుల కోసం పథకాలు చేస్తా, ఎన్ని గ్యారంటీలు ఇస్తా, ఏ గ్యారంటీ కూడా ఈ రోజు వరకు ఎక్కడ కూడా కంప్లీట్ చేయలేదు. మరి ఏది ఏమైనా మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే. ఈ ప్రాంతంలో మరి అభివృద్ధి, దుబ్బాక నియోజకవర్గం పూర్తిగా వ్యవసాయేతర ప్రాంతం, వ్యవసాయం మీద బతికే ప్రాంతం. మరి ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ లేవు. కనీసం కొంతైనా కొంత మరి అన్ని ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టుల ద్వారా నీరు వచ్చినా కానీ ఇండైరెక్ట్ డైరెక్ట్గా బతకడానికి అవకాశం ఉంది. మరి దానికోసం కూడా శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మరి ఈ ఉద్యోగాలు అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఈ కంపెనీతో పాటు వేరే కంపెనీ, చాలా కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వాటికి కూడా నేను ఇక్కడ ఉద్యోగం మీద పెట్టించి మరి మన గ్రామీణ ప్రాంతంలో ఐటీఐ కానీ, మన పాలిటెక్నిక్ కానీ, మరి చిన్న చిన్న 10th intermediate కూడా మరి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మరి మేము డిజైన్ చేస్తున్నాం. ఇంకా ముఖ్యంగా నేను మళ్ళీ వారం 10 రోజుల లోపల ఈ డ్రోన్ ఏదైతే కెమెరా ఉంటుందో మరి ఆ కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడినా దానికి చాలా డిమాండ్ ఉన్నది. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిపోతాను. ఆపరేటర్ ఒక దాదాపు ఒక 200-300 మందికి వాళ్ళ ఉద్యోగాలు అవసరం ఉన్నాయని చెప్పి కలిస్తే నేను నెక్స్ట్ 10-15 రోజుల లోపల డ్రోన్ ఎట్లయితే ఆపరేట్ చేయగలను, దానికి బాగా డిమాండ్ ఉంది మార్కెట్లో కాబట్టి దానికి ఈ గవర్నమెంట్ నుంచి కూడా మనకు సబ్సిడీ ఉన్నది. ఆ సబ్సిడీ కూడా ఇస్తారు, దానికి ట్రైనింగ్ కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి అది కూడా ఆలోచిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.